అంటే నిన్న మొన్న JaganMohanReddy గారు అన్నది ఏంటంటే క్రెడిట్ చోర్ అనేటటువంటి ఒక పదాన్ని అయితే ఆయన వాడారు. అంటే chandrababu naidu గారు యాక్చువల్గా మేము స్టార్ట్ చేసాము ఆ సెంటర్ని, సో మేము స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏదో మొదలుపెట్టి జస్ట్ రిబ్బన్ కటింగ్ చేసి మేమే తెచ్చేసామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. సో అంటే మోడీ గారు తీసుకొచ్చారు, తర్వాత నేనే తీసుకొచ్చాను, సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, సో TDP గవర్నమెంట్ కావాలని క్రెడిట్ వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు అని అంటున్నారు. అంటే ఇందులో వాస్తవం ఎంత ఉంది అసలు?
సార్, ఇప్పుడు JaganMohanReddy గారు మాజీ ముఖ్యమంత్రి గారు, ఒక ప్రభుత్వ అధినేతగా పనిచేసిన వ్యక్తి, ఎంతో కొంత నిజాలే చెప్పాలి కదండి. నిన్న 3 గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టారు, 3 అవర్స్. అది ఎవరు వెళ్ళారో నాకు తెలియదు, బహుశా సాక్షి వాళ్ళు తప్పితే ఎవరు ఉండుండరు, ఎందుకంటే ముందు ఎవరున్నారో ఎవరు కనపడరు. 3 గంటలంటే ఎంత దారుణం అండి. పోనీ చెప్పింది ఏమన్నా హేతుబద్ధంగా చెప్పారా అంటే ప్రజలందరూ నవ్వుకునేలా ఉంది. మొన్నటి వరకు గత వారం రోజులుగా రాష్ట్రంలో వైసీపీ నేతలు కానీ, వాళ్ళ సాక్షి ఛానల్ కానీ, సాక్షి సోషల్ మీడియా కానీ ఏం రాశారని ప్రచారం చేశారు? విద్యుత్ ఉత్తరాంధ్రకు విద్యుత్ కొరత వస్తుంది, ఇందాక మీరు అడిగిన ప్రశ్న, నీళ్ళ కొరత వస్తుంది, అక్కడ పెద్ద అదే గోడౌన్ లాంటిది, రైస్ గోడౌన్కి దీనికి తేడా లేదు, పెద్దగా ఉద్యోగాలు ఏం రావు సార్.
అంటే మీ మాటకు అడ్డొస్తున్నాను, మన గుడివాడ అమర్నాథ్ గారు IT శాఖ మంత్రిగా చేసినటువంటి ఆయన కూడా యాక్చువల్గా అంటే దీనికి వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేసినట్టే కనబడుతూ ఉంది. సో ఈ రెండింటిని ఎలా చూస్తారు మీరు?
అదే అన్నాను, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ కరెక్టా, JaganMohanReddy కరెక్టా? ఈరోజు JaganMohanReddy గారు వారి సొంత పార్టీ నేతల్ని జోలెట్టు కొట్టినట్టు అయింది. కనీసం ఇప్పుడు కన్నా సరే వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. ఒక పార్టీగా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాము అంటే బుర్ర బుద్ధి ఉండక్కర్లేదండి. ఎందుకంటే రాష్ట్రంకి పెట్టుబడులు వస్తుంటే ఏడుస్తున్నారు. 1,33,000 కోట్ల రూపాయలు భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎఫ్డిఏ ఒక్క గన్ షాట్లో, ఒక షాట్లో వచ్చింది లేదు. అంత పెద్ద ఎఫ్డిఏ భారతదేశానికి వస్తుంటే ఇది చాలా భారతదేశానికి ఎంతో మంచిది ఇది.